నమస్తే, welcome to Crime 9 News. మన్యం జిల్లా ఏజెన్సీ నుంచి రవాణా చేస్తూ అనకాపల్లి జిల్లా ఊడేరు దగ్గర పోలీసులకు గంజా రవాణా చేస్తున్న కారు పట్టుబడిందని అనకాపల్లి డీఎస్పీ శ్రావణి తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఏజెన్సీ నుంచి అనకాపల్లి మీదుగా గంజాయి తరలిస్తున్న సమాచారం మేరకు పోలీసులు కాపు కాసి అనకాపల్లి మండలం ఊడేరు దగ్గర పట్టుకున్నారని తెలిపారు. కారులో 100 కేజీల గంజాయి పట్టుబడిందని, పట్టుబడిన గంజాయితో పాటు ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారని అన్నారు. గంజాయి స్మగ్లింగ్ లో ప్రధాన సూత్రధారి తప్పించుకున్నాడని, ఇకపై గంజాయి కేసుల్లో పట్టుబడిన వారిపై పీడీ యాక్ట్ తో పాటు వారి ఆస్తులను కూడా సీజ్ చేస్తామని అనకాపల్లి డీఎస్పీ శ్రావణి హెచ్చరించారు.
అనకాపల్లి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న ఊడూరు జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగిందండి. జంక్షన్ లో బేస్డ్ ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఒక ఎర్టిగా కార్ ని చెక్ చేయంగా అందులో ఒక 100 కేజెస్ గాంజా అనేది దొరకడం జరిగింది. ఆన్ డీటెయిల్డ్ ఎంక్వైరీ తెలిసింది ఏంటంటే, అందులో మాకు accused A2 and driver Rakesh, తర్వాత వీళ్ళిద్దరికి సప్లై చేసిన అతను ఉన్నాడు కొండబాబని. వీళ్ళు ముగ్గురు కలిపి యాక్చువల్ గా ఈ గాంజాని తీసుకెళ్తున్నారు. ఫోర్త్ పర్సన్ ఒక ఆయన ఉన్నాడు అందులో. అతను ఎప్పుడైతే పోలీస్ చెక్ చేస్తున్నారో అది చూసి పారిపోయాడు. అతనే మేజర్ కల్ప్రిట్. అతన్ని కూడా పట్టుకునే చర్యలు చేస్తున్నాము. సో దీంట్లో భాగంగానే నిన్న ఒక ఎర్టిగా కార్, 100 కేజెస్ గాంజా అండ్ ఒక టూ సెల్ ఫోన్స్ సీజ్ చేసుకోవడం జరిగింది. ఏంటంటే గాంజా వాల్యూ వచ్చి రఫ్లీ 10 ల్యాక్స్ ఉంటుంది. 5 ల్యాక్స్ ఏమో దొరికింది, 5 ల్యాక్స్ ఇచ్చాడట. అండ్ 5 ల్యాక్స్ ఆఫ్టర్ సెల్లింగ్ ఇస్తానని చెప్పి తీసుకొచ్చాడు సెల్లర్ని కూడా. అందుకోసమే ఆ సెల్లర్ ఎవరైతే ఉన్నాడో ఆ సెల్లర్ని కూడా తీసుకురావడం జరిగింది ఈ కేసులో.
ముందు వేరే కేసులు ఏమైనా ఉన్నాయా?
వేరే కేసెస్ లో కూడా ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉన్నారు గాంజా కేసెస్ లో. ఇక నుంచి మేము తెలియజేయబడింది ఏంటంటే, బేసిక్ గా ఎవరైతే గాంజా క్రైమ్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద ఇంక నుంచి మేము పీడీ యాక్ట్స్ ఇనిషియేట్ చేస్తాము. అండ్ వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో, ఈ ప్రొసీడ్స్, ఈ గాంజా డబ్బులతో కొన్న ప్రాపర్టీస్ అన్ని కూడా మేము as a part of financial investigations అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఈ గాంజా అఫెన్సెస్ మీద.